రెవిన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం పిలుపు. గ్రామ, మండల స్థాయిలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 6 నుండి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులకు సంబంధించి వేనాదివెట్టు గ్రామంలో రెవెన్యూ సదస్సులో పాల్గొన్నారు. రెవెన్యూ భూ సమస్యలను సులభతరంగా పరిష్కరించుకోవడానికి అనువైన వేదిక ఈ రెవెన్యూ సదస్సులు అన్నారు. ఈ అవకాశాన్ని గ్రామాల్లోని బడుగు బలహీన వర్గాల ప్రజలు, నిరక్షరాస్యులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం అనేక రకాలుగా కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుజాతమ్మ, తహసీల్దార్ రాజశేఖర్, SI KB Mallikarjuna.